Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగుండాలి. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్లో తెలియచేయండి. అలాగే ఇప్పుడు వచ్చేసి నైట్ 9 అయితే అయింది. అండ్ ఇక్కడ మేము ఎక్కడికి వెళ్తామనే డెస్టినేషన్ మాకు కూడా తెలీదు. సో మొత్తానికి అయితే బయటికి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటనేది బ్లాగ్లో చూసేయండి. ఎందుకంటే ఫస్ట్ చేబ్రోలు వెళ్తున్నాం. చేబ్రోలు నుంచి ఎక్కడికి వెళ్తాం ఏంటో ఇంత పర్సన్ కూడా మాకు ఐడియా లేదు. సో బ్లాగ్లో అయితే చూపిస్తాను, చూసేయండి.
మేము వచ్చేసి చేబ్రోలు నుంచి అయితే స్టార్ట్ అయ్యాం. అయితే ఎక్కడికి వెళ్తామనేది లిటరల్లీ మాకు అసలు ఐడియా లేదనమాట. జస్ట్ సరదాగా అలా ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్దాము అన్నట్టుగా మేమైతే స్టార్ట్ అయిపోయాం. అయితే కొన్ని కొన్ని చోట్ల నైట్ వ్యూస్ బాగుంటాయి అని చెప్పేసి సాంవి వాళ్ళు చెప్తే సరే కదా అని చెప్పేసి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది వచ్చేసి మనకి అన్నవరం దాటాక, అంటే అన్నవరం ఎండింగ్లో అనమాట, ఊరు ఎండింగ్లో మనకి లెఫ్ట్ తీసుకుంటే కనుక ఒక ఊరు వస్తుంది, mandapam అని. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది అటు సైడ్ ఉన్న వాళ్ళకి. సో అట్లా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాం. రోడ్ అంతా కూడా చాలా చీకటిగా ఉంది. మేము వెళ్ళే ఈ దారిలో జస్ట్ నాకు తెలిసి చాలా ముందుకు వెళ్ళిపోయాక ఒక్క ఆటో కనిపించింది అంతే మాకు. ఇట్లా వెళ్ళే వాళ్ళకి మరి ట్రాన్స్పోర్టేషన్ ఏంటో, ఒకవేళ బండే ట్రాన్స్పోర్టేషన్ అనుకుంటా, అంతకు మించి ఇంకేం లేదు. కరెక్ట్గా మలుపు తిరిగాము, స్టార్టింగ్లోనే మాకు ఒక పాము కనిపించింది అనమాట. లైక్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకైతే కొంచెం కొంచెం రిస్కీ అనే చెప్పాలి. ఇక్కడ వెళ్ళే దారిలో అసలు జనాలు కూడా చాలా తక్కువ మంది, మనం ఈజీగా లెక్క పెట్టుకోవచ్చు, వీళ్ళు వీళ్ళు అని చెప్పి ఈజీగా గుర్తుపట్టచ్చు కూడా అనమాట. అంత తక్కువ మంది జనం ఉన్నారు. అండ్ అలాగే మనం ఇక్కడ కారుకున్న లైట్ ఆపేసాము అంటే ఇంకా ఏం కనిపించదు అనమాట, అంతలా అయిపోయింది. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఇంకోటి అక్కడక్కడక్కడక్కడ బండ్లు కనిపిస్తున్నాయి, అది కూడా చాలా దూరంగా అనమాట. అంటే కొన్ని కొన్ని హౌసెస్ అయితే ఉన్నాయి, అది కూడా ఒక స్ట్రీట్కి ఒక 2-3 హౌసెస్ ఉన్నట్టుగా ఉన్నాయి అంతే. మరి ఈ రోడ్లో నిజంగా వీళ్ళందరూ ఇలా ఉంటున్నారు అంటే చాలా గ్రేట్ అనమాట. మనకి ఇక్కడ ఏంటి అంటే మనకి ఇన్ని ఫెసిలిటీస్ ఉండి మనం దీనికి కూడా పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. అలాంటిది ఇలాంటి ప్లేస్కి వచ్చి ఉండాలంటే కొంచెం ధైర్యం ఉండాలి బాగా. అనుకో చూడండి, లైట్ ఆపితే మనకైతే ఏం కనిపించదు అనమాట ఇంకా. సో ఎదురు వచ్చే బళ్ళకి కూడా చాలా ఇబ్బంది అవుతుంది అండ్ ఎక్కువ యాక్సిడెంట్స్ అవ్వడానికి కూడా కారణం అవుతుంది అనమాట. అట్లా ఎప్పుడు చేయకండి. అండ్ ఇక్కడ మాకు చూసినట్లయితే రోడ్ అంతా కూడా బాగానే ఉంది, కొంచెం దూరం, మళ్ళీ కొంచెం దూరం వచ్చేసరికి మనకి అంత బాగాలేదనమాట. సో మొత్తానికి అనిపించింది అనమాట మాకు, ఓ my God, ఇలాంటి రూట్లో రావాలి అంటే ఒక డేర్ చేయడమే అని చెప్పేసి.
ఆల్మోస్ట్ ఇప్పుడైతే 10 అట్లా అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఊరేగింపు తీసుకెళ్తాను అనమాట వినాయకుడిని. మేము అనుకున్నాం ఓ my God ఏంటి ఈ టైంలో తీసుకెళ్తే వాళ్ళు ఏ టైంకి వెళ్తారు, ఎక్కడ నిమజ్జనం చేస్తారో అస్సలకి ఐడియా లేదనమాట. కానీ ట్రాఫిక్ అయితే ఇక్కడ మాకు ఒక్క 10 minutes late అయింది, ఎందుకంటే ఎక్కువ మంది జనం ఉన్నారు, వాళ్ళందరినీ పంపించాలి కదా అందుకని చెప్పేసి అనమాట. అండ్ డ్యాన్స్లు వేసుకుంటూ పెద్ద పెద్ద సౌండ్ పెట్టుకుని ఓ my God ఎంత సౌండ్ పొల్యూషన్తో వెళ్తున్నారో వీళ్ళైతే. మేము మధ్యలో రూట్ మాకు డౌట్ వచ్చి GPS చూసుకుని మొత్తానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి మేము డైరెక్ట్గా ఇంకా కత్తిపూడి హైవే దగ్గరికి అయితే వచ్చేస్తాము. అలాగే కొంచెం ముందుకు వచ్చాక ఒక ఊర్లో కనిపించింది, అమ్మయ్య ఊరైతే కనిపించింది కదా అనుకున్నాం అనమాట. అలా ముందుకైతే ఇంకా వెళ్తాం. ఇది అంతా ఒకటే రోడ్డు, మనం ఎక్కడ కూడా అంత డీప్ కర్వ్స్ అంటూ ఏమి ఉండవు. అండ్ మనం చాలా ఈజీగా రావచ్చు. బట్ ఒక్కొక్కసారి ఏంటంటే రాత్రి కదా, సో లొకేషన్ మర్చిపోతామని చెప్పేసి మేమైతే GPS పెట్టుకుని వెళ్ళాం. కానీ లేకపోతే అవసరం లేదు అసలు అలా ఏమి, డైరెక్ట్గా మనము వెళ్ళిపోవచ్చు. ఈజీ, చాలా ఈజీ అనమాట యాక్చువల్ రూట్ అయితే. జస్ట్ మనము వే గమనించుకుంటూ వెళ్తే చాలు, అంతకు మించి ఇంకేం అవసరం లేదు. ఆల్మోస్ట్ మేమైతే ఇంకా దగ్గరకు వచ్చాం. ఒక 10 minutesలో మేమైతే కత్తిపూడి హైవేకి అయితే రీచ్ అయిపోతాం అనమాట.
ఇదిగోండి, ఫైనల్లీ కత్తిపూడి హైవే దగ్గరికి అయితే వచ్చేసాము. ఓకే, మాకైతే చాలా బాగా అనిపించింది ఈ లాంగ్ డ్రైవ్ అనేది. మంచిగా ఎంజాయ్ చేస్తూ వచ్చామన్నమాట. ప్రతి మూమెంట్ ఎంజాయ్ చేసాం మేము ఇక్కడ. అండ్ మీరు కూడా ఎప్పుడైనా సరదాగా అలా ఖాళీ దొరికినప్పుడు ఒక లాంగ్ డ్రైవ్ అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది ఇట్లా. అండ్ ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇంకా చేబ్రోల్లో స్వామి వాళ్ళని దింపేసి అక్కడి నుంచి మేమైతే కాకినాడ వెళ్ళిపోతాం అనమాట. అంతే, వీళ్ళని అయితే ఇక్కడ దింపేసి మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం చేబ్రోలు. అండ్ ఆల్మోస్ట్ ఇక్కడ 10:30 అట్లా అవుతుందన్నమాట. సో ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాం. అండ్ ఈ వ్లాగ్ ఇక్కడతో నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు ఎట్లా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలకి మర్చిపోకండి. See you all in the next video. Bye bye.